10,000 మంది సైన్యం ఆ కర్రగుట్ట ప్రాంతంలో చుట్టుముట్టారు. ఈరోజు ఉదయం జరిగినటువంటి ఫైరింగ్లో 38 మంది మావోయిస్టులు చనిపోయారని చెప్పని తెలియజేస్తున్నారు. కానీ ఆ ప్రాంతం మొత్తం సైన్యంతో, భద్రతా దళాలతో చుట్టుముట్టబడి ఉంది.
భద్రతా దళాలతో,
ఒకవైపు బాంబుల మోత, ఆ ప్రాంతం మొత్తం దద్దరిల్లుతుంది. మరోవైపు ఏ నిమిషం ఏం జరుగుతుందనేటువంటి చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ ప్రాంతం అంతా ఉంది. మనం చూస్తే అక్కడ ఎక్కడ దాదాపు ఒక 1000 మంది మావోయిస్టులు ఉన్నారు అని ఒక ఇన్ఫర్మేషను. కానీ ఇప్పుడు 10,000 మంది సైన్యంతో
యా
వాళ్ళందరూ అక్కడికి వెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే ఏదైనా ఏ నిమిషం ఎలాంటి సంఘటన అయినా చోటు చేసుకోవచ్చు.
యా
సుధాకర్ ఉన్నట్టున్నాడు.
సుధాకర్ ఉన్నారు సార్. యా
సుధాకర్ ఏంటి ఇప్పుడు అక్కడ అసలు ఎవరైనా, Good evening, ఎవరైనా వెళ్ళగలుగుతున్నారా లేదా?
Sir good evening sir.
అసలు అక్కడ ఏంటి అసలు ఆ కర్రగుట్ట ప్రాంతంలో?
Sir, operation కగార్లో భాగంగా పోలీసులకి మావోయిస్టులకు జరుగుతున్న తుది పోరుగా దీన్ని చూడాల్సి ఉంటుంది. ఇది చివరి అంకానికి చేరుకున్నట్టుగానే భావిస్తుంది. మావోయిస్టు స్థావరాలన్నింటినీ చెల్లాచెదురు చేసిన తర్వాత చివరికి కర్రెగుట్టకి ఈ తుది పోరు చేరుకుంది. దీన్ని ఒక సుదీర్ఘ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని కేంద్ర సాయుధ బలగాలు దీన్ని చేస్తున్నాయి సార్, ఆపరేషన్ కగార్ని. అందులో భాగంగానే 10,000 మంది జవాన్లతో ఒక బేస్ క్యాంపును కర్రెగుట్ట పైన ఏర్పాటు చేయబోతున్నారు. ఈ బేస్ క్యాంపును ఏర్పాటు చేసి కర్రెగుట్ట పైన ఉన్న సుమారు 1000 మంది మావోయిస్టులు ఉన్నారని కేంద్ర బలగాలు భావిస్తున్నాయి. అందులో PPLJ sir, ప్రజా ప్రతిఘటన గెరిల్లా లిబరేషన్ ఆర్మీకి సంబంధించి హిడ్మా నేతృత్వంలో ఇది ఉంది సార్. ఆయన ఆధ్వర్యంలోనే 10,000 మంది పనిచేస్తారని చెప్తున్నారు. వారందరినీ అంతమొందించడమే లక్ష్యంగా ప్రస్తుతం చివరి అంకంలో ఈ ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది సార్. అందులో భాగంగానే ప్రస్తుతం 2080 చదరపు కిలోమీటర్లో ఉన్న కర్రెగుట్టలన్నింటినీ చుట్టుముట్టారు. చుట్టుముట్టిన తర్వాత పైకి కావాల్సిన ఒక బేస్ క్యాంపును ఏర్పాటు చేసి ఆ బేస్ క్యాంపుకు 3 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులన్నింటిని తీసుకెళ్తున్నారు. తీసుకెళ్లి అక్కడ ఉండి మావోయిస్టుల పైన ముప్పేట దాడి కొనసాగించి వారికి ఒక రకంగా ఊపిరాడకుండా చేసి మావోయిస్టు ఉద్యమాన్ని మొత్తం విచ్ఛిన్నం చేయాలనేది ఇది జరుగుతుంది సార్. మరొక వైపు పౌరహక్కుల సంఘాలు, అదేవిధంగా లొంగిపోయిన మావోయిస్టులు, మావోయిస్టు సానుభూతి పరులు అందరూ చెప్తున్నా కూడా ఎన్ని రకాల మావోయిస్టుల నుంచి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామంటే ప్రాధేయపడుతూ లేఖలు వచ్చినా కూడా ఎక్కడా కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దాన్ని పెడచెవిన పెడుతున్నాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఖాతారు చేయట్లేదు. ఖాతారు చేయకుండా తన పని తాను చేసుకుపోతుంది. అందులో భాగంగానే ఇవాళ తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్లో 38 మంది మావోయిస్టులు మృతి చెందారు. నిన్న 3 మహిళా మావోయిస్టులు మృతి చెందారు. దీన్ని బస్తర్ ఐజీ స్వయంగా ధృవీకరించారు. 3 మహిళా మావోయిస్టులు మృతి చెందారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ ఇవాళ 38 మంది మావోయిస్టులకు సంబంధించి ఇప్పటి వరకు అధికారిక ప్రకటన కేంద్ర బలగాల నుంచి కానీ లేకుంటే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నుంచి ఎక్కడా రాలేదు సార్. కానీ మావోయిస్టుల మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక్కడ బేస్ క్యాంప్ ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు లేదు. డ్రోన్ల ద్వారా మావోయిస్టుల కదలికలు గుర్తించి హెలికాప్టర్ల ద్వారా బాంబులు వేసి వారిని హతమార్చడమే లక్ష్యంగా ప్రస్తుతం ఆపరేషన్ కగార్ అయితే కొనసాగుతుంది సార్. మావోయిస్టు ఉద్యమాన్ని పూర్తిగా తుడిచిపెట్టాలి. ఒకవైపు భారతదేశానికి శత్రు దేశాలు పాకిస్తాన్, చైనా లాంటి ఉగ్రవాద ముప్పు ఒకవైపు ఉంటే, తీవ్రవాదం ఏంటి, సొంత మన దేశంలోనే మనకున్న తీవ్రవాదం ఏంటి అనేది కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకే అందులో భాగంగానే తీవ్రవాద గ్రూపులు అనేక ఉండవచ్చు. అందులో ఉన్న మావోయిస్టు గ్రూపును కూడా పూర్తి స్థాయిలో తుడిచిపెట్టడమే లక్ష్యంగా ముందుకు పోతుంది. భారతదేశంలో సుమారు 12 రాష్ట్రాల్లో ఒక రెడ్ కారిడార్ను మావోయిస్టులు వివిధ పేర్లలో ఉన్న మావోయిస్టు ఉద్యమం ఏదైతుందో వారంతా రెడ్ కారిడార్ ఏర్పాటు చేశారు. ఈ రెడ్ కారిడార్ అంతా పూర్తి స్థాయిలో తుడిచిపెట్టడం లక్ష్యంగా పోతుంది. అది చివరిది ఛత్తీస్గఢ్. ఆ ఛత్తీస్గఢ్లో ఉన్న అబుజ్మాడు ప్రస్తుతం ఖాళీ అయింది. ఇప్పుడు కర్రెగుట్టలు ఉన్నాయి. Telangana, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర 3 రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న కర్రెగుట్టలను ప్రస్తుతం పూర్తి స్థాయిలో నిర్మూలించడమే లక్ష్యంగా ముందుకు పోతుంది సార్.
ఓకే సుధాకర్, చూద్దాం.
నెక్స్ట్ కూడా.